కృష్ణా జిల్లా కేసరపల్లి సవారిగూడెం రోడ్డు ఎస్ఎల్వి పక్కన విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావం జనవరి ఐదున నిర్వహిస్తున్నట్లు దుర్గా ప్రసాద్ రాజు తెలిపారు. హైందవ శంఖారావాన్ని తొలిసారి గన్నవరం వద్ద ఏర్పాటు చేసినట్లు వీహెచ్పీ ప్రాంత కోశాధికారి ప్రసాద్ రాజు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ జాతీయ నేతలు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ఆరు వందల యాభై మండలాలు, పదమూడు వేల గ్రామ పంచాయతీల నుంచి జనం వస్తారన్నారు. రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు హాజరయ్యే జనం కోసం తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. హైందవ శంఖారావానికి బస్సులు, కార్లు, బైక్లలో ప్రజలు వస్తారన్నారు. దాంతోపాటు పది ప్రత్యేక రైళ్ల కోసం కేంద్రం నుంచి అనుమతి తీసుకున్నట్లు తెలియజేశారు.
గన్నవరం దగ్గర హైందవ శంఖారావం పేరుతోటి భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. విశ్వ హిందూ పరిషత్ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం ఒక అతిపెద్ద జాతీయ ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని మొట్టమొదటిసారిగా విజయవాడలో గన్నవరం దగ్గర ఈ కేసరపల్లిలో ఈ సభని నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చాలా చురుకుగా ఉధృతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ యొక్క జాతీయ నేతలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోంచి నలుమూలల నుంచి ఆరు వందల యాభై మండలాలు, పదమూడు వేల గ్రామ పంచాయతీల నుంచి కూడా ప్రజలు దాదాపుగా రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ప్రజలు హాజరయ్యే అవకాశం ఉంది. దానికి తగిన అన్ని సౌకర్యాలతోటి మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. సుమారుగా ఒక ఐదు వేల బస్సులు.